Hello guys, good morning. Welcome to Tally Lokesh YouTube channel. So guys, చాలామందికి టాలీ నేర్చుకున్న ప్రతి స్టూడెంట్కి కూడా ఈ ఇన్వాయిస్ అంటే ఏంటి, ఎందుకు ఈ ఇన్వాయిస్ అవసరం అవుతుంది, ఈ ఇన్వాయిస్ని క్యాన్సిల్ చేయొచ్చా, ఈ ఇన్వాయిస్ వల్ల బెనిఫిట్స్ ఏంటి, ఓకే, ఈ ఇన్వాయిస్ అనేది ఎవరు జనరేట్ చేయాలి, ఎక్కడ జనరేట్ చేయాలి, ఎందుకు ఉపయోగపడుతుంది ఈ ఇన్వాయిస్ అనేది చాలామందికి మిగిలి ఉన్న సందేహాలు. సో ఎన్ని క్రోర్స్ జరిగితే ఈ ఇన్వాయిస్కి అప్లికబుల్ అవుతారు, ఓకే, ఈ ఇన్వాయిస్ మనం జనరేట్ చేస్తున్నామంటే ఈవే బిల్ అవసరమా లేదా, ఓకే, సో ఇవన్నీ కూడా చాలామందికి మైండ్లో రకరకాలుగా క్వశ్చన్ మార్క్స్ ఉంటాయి. అంటే కొంతవరకు కొత్త కొత్తగా నేర్చుకునే ప్రతి వాళ్ళకి వాటన్నిటినీ క్లియర్ చేస్తూ ఈరోజు ఇన్ఫర్మేషన్ అనేది మీకు నేను చెప్పబోతున్నాను. అదేవిధంగా టాలీ లోకేష్ యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ పెట్టండి. ఇలాంటి కొత్త కొత్త కంటెంట్తో మీ ముందరికి వస్తాను. మీ డౌట్స్ని క్లియర్ చేయడం జరుగుతుంది. ఓకేనా? So done guys. So ఇక్కడ చూసినట్లయితే మీరు ఈ ఇన్వాయిస్ ఫుల్ ఇన్ఫర్మేషన్ మీతో నేను డిస్కషన్ చేస్తాను. ఓకే, సో ఫస్ట్ వన్ చూడండి, what is e invoice in GST అన్నారు. ఈ ఇన్వాయిస్ అనేది ఏంటి అసలు? దీని ఒక ఎలక్ట్రానిక్ ఈ ఇన్వాయిసింగ్గా మనం పిలిచవచ్చు. ఈ అంటే ఎలక్ట్రానిక్, సో ఇన్వాయిస్ అంటే ఇన్వాయిసింగ్ అంటారు. ఈ ఎలక్ట్రానిక్ ఇన్వాయిస్ అనేది ఎవరికి అప్లికబుల్ అవుతుంది అంటే ఇక్కడ చూసినట్లయితే మీరు which all B2B business to business invoices are electronically uploaded and authenticated by the designed portal. మనకి ఈ ఇన్వాయిస్కి సంబంధించిన పోర్టల్ ఏదైతే ఉంటుందో, ఎవరైతే బిజినెస్ టు బిజినెస్ చేస్తున్నారో బిజినెస్ మార్కెట్లో వాళ్ళు ఈ ఇన్వాయిస్ అనేది రైజ్ చేయాలి. ఎలక్ట్రానికల్గా, టోటల్గా ఎలక్ట్రానికల్గా ఉంటుంది. అది ఈ ఇన్వాయిస్ పోర్టల్లో రైజ్ చేస్తారు. ఓకే, సో దీనికి సంబంధించిన టర్న్ ఓవర్ ఎంత ఉండాలి అనేది కూడా మనం డిస్కషన్ చేస్తాం. ఇక్కడ best e invoicing software solution for generate e invoice instantly in Tally Prime businesses in India. Tally Prime ద్వారా కూడా చాలామంది చేసేవాళ్ళు ఉన్నారు, బట్ ఎక్కువగా పోర్టల్ ద్వారా చేస్తారు. Okay, done. ఇక్కడ post successfully authentication a unique invoice reference number, IRN అంటే యూనిక్ రెఫరెన్స్ నెంబర్ అంటారు, is generated for each invoice by IRP. IRP ద్వారా ఐఆర్ఎన్ అనేది జనరేట్ అవుతుంది. Along with IRN, each invoice is digitally signed and added with a QR code. ఆ ఈ ఇన్వాయిస్లో కంపల్సరీగా ఐఆర్ఎన్ నెంబర్ ఉంటుంది, డేట్ ఉంటుంది, క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది. This process is collectively called e invoice under GST.
Known more on IRN format and process to generate it. Okay, ఈ e-invoice అనేది electronic invoicing అంటాం. ఇది ఎవరు జనరేట్ చేస్తారంటే regular GST dealers, regular GST సంబంధించిన డీలర్స్ ఎవరైతే ఉంటారో బిజినెస్ టు బిజినెస్ చేసేవాళ్ళు, వాళ్ళు ఈ ఇన్వాయిస్ని జనరేట్ చేయాలి. సో దీంట్లో మనకు ఈ ఇన్వాయిస్లో QR code ఉంటుంది, IRN number ఉంటుంది, డేట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. దీన్ని e invoice అంటారు. తర్వాత why e invoice is introduce, ఎందుకు ఈ ఇన్వాయిస్ని ఇంట్రడ్యూస్ చేశారు మనకి అని మీరు చూసుకుంటే ఇక్కడ చూడండి. సో e invoice అనేది ఏం చూస్తుంది? So each software look more or less the same, the computer system cannot understand it, though the business users can understand them fully. For example, an e-invoice generated by accounting software A can't be read by a machine that is using B accounting software. మనకి మార్కెట్లో అకౌంటింగ్ సాఫ్ట్వేర్స్ చాలా ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క సాఫ్ట్వేర్లో ఉపయోగిస్తారు, వింగ్స్ అని, ఫోకస్ అని, టాటా అని, టాలీ అనేసి. So but different number of accounting softwares ఉన్నాయి. బట్ అది ఈ ఇన్వాయిస్ అనేది కరెక్ట్ ఫార్మాట్లో ఉండాలి, అండర్స్టాండబుల్గా అనిపించాలి, అది మెయిన్ అనమాట. So today there are hundreds of accounting billing softwares that generates e invoices and all of them have their own formats to store the information. మార్కెట్లో చాలా సాఫ్ట్వేర్స్ ఉన్నాయి, వాళ్ళ ఈ ఇన్వాయిసెస్ని రకరకాలుగా వాళ్ళు పోర్టల్లో స్టోర్ చేస్తున్నారు. Owing to this the GST system cannot read and understand these invoices. ఆ మల్టిపుల్ ఇన్వాయిసెస్ ఏవైతే ఉన్నాయో అది అండర్స్టాండ్ చేసుకోవడానికి కష్టంగా ఉంది పోర్టల్లో. Although the information in the invoices remains the same. To cut the long story short, today the same information is presented in different invoices formats and there is no way a system can understand it. Okay, కాబట్టి దీనికి ఏం చేశారంటే invoices, hence a need was felt to standardize the format in which electronic data of an invoice will be shared with others to ensure there is interoperability of the data. మనకి మల్టిపుల్ ఇన్వాయిసెస్ ఫార్మాట్స్ ఉన్నాయి, అదేవిధంగా సాఫ్ట్వేర్ రీడ్ అండ్ రైట్ చేయలేకపోతుంది. కాబట్టి ఒక ఫార్మాట్ అనేది ఇచ్చారు, దాని ప్రకారంగా జనరేట్ చేయమని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మార్కెట్లో మల్టిపుల్ ఫార్మాట్స్ ఉంటే ఆ పోర్టల్ అనేది రీడ్ అండ్ రైట్ చేయడానికి కష్టంగా ఉంది, అది మెయిన్ అనమాట మనకి. థర్డ్ వన్ చూడండి, what are the mandatory fields of an e invoice. ఈ ఇన్వాయిసెస్లో మ్యాండేటరీ ఫీల్డ్స్ ఏమి ఉండాలి చూడండి ఇక్కడ. Document type code, every type of document has a code and this must be specified in this portion. తర్వాత సప్లయర్ లీగల్ నేమ్ ఉండాలి, the name of the supplier according to the PAN and details. PAN number ఉండాలి, అదేవిధంగా డీటెయిల్స్ కూడా ఉండాలి.
తర్వాత సప్లయర్ GST number కంపల్సరీగా ఉండాలి. సప్లయర్ అడ్రస్ కూడా ఫుల్ అడ్రస్ ఉండాలి. సప్లయర్ ప్లేస్ ఎక్కడ, ఏ city, village, town of the supplier must be specified here. So తర్వాత సప్లయర్ స్టేట్ కోడ్, స్టేట్ కోడ్ మాత్రం కంపల్సరీగా ఉండాలి, సప్లయర్ స్టేట్ కోడ్. తర్వాత సప్లయర్ పిన్ కోడ్ కూడా మ్యాండేటరీగా ఉండాలి. డాక్యుమెంట్ నెంబర్ కూడా ఉండాలి. A unique invoice number that makes sense to the businesses. It has to be sequential for easy identification. Document number ఉండాలి. తర్వాత proceeding invoice reference and date. The original invoice details are being edited using a document such a credit note. తర్వాత document date mandatory, recipient legal name ఉండాలి. So the name of the buyer, ఆ బయ్యర్ ఎవరు అని అతని పాన్ కార్డ్ నెంబర్ కూడా ఉండాలి. రిసిపియంట్ GST number ఉండాలి, రిసిపియంట్ అడ్రస్ ఉండాలి, రెసిపియంట్ స్టేట్ కోడ్ ఉండాలి, place of supply state code ఉండాలి, pin code, recipient place కూడా ఉండాలి. తర్వాత invoice reference number of IRN అది కూడా కంపల్సరీగా ఉండాలి పోర్టల్ నుంచి. Shipping to GSTN, the person item is being delivered to. తర్వాత shipping to the state, pin code and state code. This field specifies the place where the goods and services are delivered. ఎక్కడి నుంచి ఎక్కడికి డెలివర్ అవుతున్నాయి అనేది షిప్పింగ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఉండాలి. తర్వాత dispatch form name, address, place and pin code. The name of the dispatching entity along with the city, town, village specifies. Is service, it is supply of service has to be specified. Supply type code, the type of supply and its responding this code is specified. It can be supplied to SEZ and B2B. Item description, ఏం పంపిస్తున్నారు ఆ ఇన్వాయిస్లో. తర్వాత HSN code, item price, assessable value ఎంత, ఇవన్నీ కూడా ఇన్వాయిస్లో ఉండాలి. GST rate ఎంత, ఓకే, ట్యాక్సెస్ ఏమేమి ఉన్నాయి, టోటల్ ఇన్వాయిస్ వాల్యూ ఎంత, ఇవన్నీ కూడా ఇన్వాయిస్లో మనకు షో చేయాలి. ఒకసారి ఈ ఇన్వాయిస్ ఎలా ఉంటుందో చూడండి. What does the e invoice look like? So మనకి మ్యాండేటరీ ఫీల్డ్స్ ఏమున్నాయి ఇన్వాయిస్లో అనేది మనకి ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, mandatory and non mandatory details as specified. It must be noted that the mandatory fields have to filled by all tax payers. The non mandatory fields are required to be filled by the tax payer. The invoices looks like the following. చూడండి ఇక్కడ IR number, e invoice, e invoice barcode, QR code, తర్వాత address, consignee, buyer details, invoice number, dated and description of goods, HSN number, quantity, rate, amount, tax.
చూడండి, ఈ విధంగా మనకి ఈ ఇన్వాయిస్ ఉంటుంది. When will e invoicing be introduced? ఎప్పుడు మనకి ఇంట్రడ్యూస్ చేశారు చూడండి. Annual turnover, new date of mandatory implementation of e invoice. First మనకి 500 crores ఇచ్చారు లిమిట్ 1 అక్టోబర్ 2020లో ఆ ఇయర్లో. తర్వాత ఏం చేశారు, 10 క్రోర్స్కి తగ్గించారు. ఎప్పుడు? 1 జనవరి 2021కి. తర్వాత 50 క్రోర్స్కి మార్చారు 1 ఏప్రిల్ 2021కి. తర్వాత 20 క్రోర్స్కి చేశారు 1 ఏప్రిల్ 2022. ఎక్సీడింగ్ 10 క్రోర్స్ చేశారు 1 అక్టోబర్ 2022. తర్వాత ఎక్సీడింగ్ 5 క్రోర్స్ చేశారు 1 అక్టోబర్ 2023లో. 5 క్రోర్స్ దాటినా మనకి ఇవ్వడం జరిగింది. ఇన్ this recent update అనమాట, from 1 August 2023 e invoicing will be essential for all the registered persons who aggregate turnover based on PAN in any prior fiscal year from 2017 to 18 onwards exceeds 5 crores. Okay, మనకి లేటెస్ట్ అప్డేట్ ఇది. తర్వాత మీరు చూస్తే what are the types of documents that are to be reported to the IRP. ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి రిపోర్ట్ ఐఆర్పిలో మనం రిపోర్ట్ చేయడానికంటే, invoices by the supplier, credit notes by the supplier, debit notes by the recipient, any other document as required by law to be reported by the creator of the document. Okay, ఇవి కంపల్సరీ ఉండాలి. తర్వాత what data will be included in an invoice అంటే ఈ ఇన్వాయిస్లో ఏం మనకి ఇంపార్టెంట్ ఫీల్డ్స్ చూస్తే, this part will consist of for the technical field name and the description of each field. It will also specify if a field is mandatory and not, and has a few sample values along with explanatory notes. Masters will specify the set of inputs for certain fields that are pre-defined by GSTN itself. It includes fields like UQC, state code, invoice type, supply type. ఇవి కంపల్సరీగా ఇన్వాయిస్లో మెన్షన్ చేసి ఉండాలి. తర్వాత e invoice template. The template is as per the GST rules and enables the reader to correlate the terms used in other sheets. The mandatory fields are marked in green and the optional fields are marked in yellow. Invoices ఫార్మాట్స్లో కొన్ని important points. Amendment, cancellation of e invoices. ఇప్పుడు సమ్ టైమ్స్ can Can an invoice be cancelled partially or full? మనం చేయొచ్చా అంటే, సో చూడండి, an invoice cannot be partially cancelled. మనం పార్షియల్లీ క్యాన్సిల్ చేయలేము. It has to be cancelled fully, మనం ఫుల్ చేయగలుగుతాం అంతే. Once you cancel an invoice, it has to be reported to the IRN within 24 hours పడుతుంది. No cancellation post 24 hours of upload is allowed on the IRN and needs to be manually cancelled on the GST portal before the returns are filed. How can e invoice be amended? All amendments to an invoice can be made only on the GST పోర్టల్లో మనం అమెండ్మెంట్ చేయగలుగుతాం. తర్వాత what are the benefits of e invoicing అని మీరు చూస్తే, one time reporting of B2B invoices while generation which reduces reporting and multiple formats. Multiple formats ఏవైతే ఉన్నాయో అవి రెడ్యూస్ చేయడం జరుగుతుంది. Sales and purchase registers can be generated from this data. The GST returns can be kept ready for filing under the new return system. So ఇక్కడ ఏంటంటే ఫేక్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకు లేకుండా ఒరిజినల్గా ఎవరు కరెక్ట్గా చేస్తున్నారు అనేది తెలుస్తుంది. బెనిఫిట్స్ దీనివల్ల. E-way bills can also be generated using e invoicing data. E-way bill కూడా మనము ఈ ఇన్వాయిస్ జనరేట్ చేసేటప్పుడు తీయాల్సిందే కంపల్సరీగా. There is minimal need for data reconciliation between the books and the GST returns filed. Real time tracking of e-invoices prepared by a supplier can be enabled along with the faster availability of input tax credits. It also reduces input tax credit verification issues. Automation of the tax filing process. ఇవన్నీ బెనిఫిట్స్ కింద మనం చెప్పవచ్చు. Elimination of fake GST invoices getting generated. వీటి వల్ల ఫేక్ ఇన్వాయిసెస్ ఏవైనా ఉంటే కనుక వాటిని మనం ఆపచ్చు, ఛాన్సెస్ ఉంటుంది. Type of business to whom e invoice will be applicable. Electronic invoicing will be applicable to all the businesses that are registered under GST and issuing B2B invoices in a phased manner as discussed above. B2B registered dealers ఎవరైతే ఉంటారో వాళ్ళు అప్లికబుల్ అవుతారు. Who need not comply with e-invoices? As per the latest mandate from 1st August 23, e-invoicing will be essential for all the registered persons whose aggregate turnover based on PAN in any prior fiscal year from 27 to 18 onwards exceeds 5 crores. As of now, businesses with a turnover less than the mandated amount don't need to comply with the e-invoicing now. What is the system of place for issuing invoices for e-invoicing? ఇవన్నీ మనకి ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ అడగడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, At the time, businesses had the freedom to issue invoices using any third-party software of their choice. The invoice details had to be uploaded by the business manually in the GSTR1 return. When this was completed successfully, the information entered automatically reflected in the GSTR 2A form. This is a view only form. The transporters had the responsibility of importing the invoices manually to generate e-way bills. Who should upload the e-invoice? Under the concept of e-invoice, the seller has to electronically upload the invoice to the IRP system and capture the QR code and IRN is the physical copy of the invoice issued to the recipient. Buyer upload చేయొచ్చు, ప్రాబ్లం లేదు సెల్లర్. తర్వాత what type of documents are to be reported to the GST system అంటే invoice by supplier, credit note by supplier, debit note by supplier. తర్వాత how is e invoice different from the current practice of invoicing? E invoice is a system in which the invoices needs to be electronically uploaded and authenticated with a unique reference number digitally signed. The changes is that the seller needs to print the QR code and IRN number on the invoice before issuing it to the buyer. Compulsory ఒక ఇన్వాయిస్ మనం రైజ్ చేసేటప్పుడు IRN important, QR code important, ఇవి మొత్తం మ్యాండేటరీగా ఉండాల్సిందే ఒక ఈ ఇన్వాయిస్లో. What are the modes of generating e invoice అంటే web based, API based, SMS based, mobile app, offline tool based and GSP based. ఇవన్నీ మోడ్స్ జనరేట్ చేయడానికి ఈ ఇన్వాయిస్. తర్వాత how e invoice works అంటే e invoicing works in two parts. First is the interaction between the business and IRP, and the second is the interaction between the IRP, the GST e-way bill systems and the buyer. Why is e-invoicing needed? అంటే e-invoice helps organizations simplify their invoicing process, thus reducing paper work. Paper వర్క్ను చాలా వరకు తగ్గిస్తుందండి. Improving the time required for invoicing processing అని చెప్పొచ్చు. Is e-way bill required for e invoice? Yes, 100% అవసరం అవుతుంది. ఈవే బిల్ తీయాలి, యాజ్ వెల్గా ఈ ఇన్వాయిస్ కూడా అవసరం అవుతుంది. Can we generate an e invoice for an unregistered persons? చూడండి ఇక్కడ The customer or the unregistered person will not be claiming an ITC. Claim చేసుకోలేరు currently. There is no provision in place whereby e-invoicing is mandatory for B2B, B2C transactions. ఇది B2B ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఎలిజిబిలిటీ అవుతుంది. B2C చేసే వాళ్ళకి ఇది ఎలిజిబిలిటీ కాదు. But a dynamic QR code must be generated for digital payments whereby B2C transactions are concerned. This is mandatory for taxpayers with an aggregate turnover of over 500 crores since 1st December 2022, 2020. Who should register for e-invoicing? E-invoicing has been mandated for businesses with an annual turnover exceeds 10 crores from October 2022, mandating all businesses under the said category to register for e-invoicing. Another businesses with an annual turnover exceeds 5 crores will be mandated to issue invoices from 1st October 23 in any preceding financial year from 2017 to 2018 onwards. ఇవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. Where to register for e-invoicing? GSTN portal. What is e-invoice registration form? E-invoice registration form is the piece of document that you need to register in invoice system. Okay, how to generate e-invoice in the GST portal? Where is the invoice portal? Click on the registration button, click on e-invoice enablement, GSTN number. ఇవన్నీ కూడా మనం చూస్తాం. How to upload e-invoice in the GST portal? You need to log in in your GST account. Now select the month for which you want to upload GST invoices. Post this, select GST 1 return and clicking on prepare online. Now you can select B2B invoices and enter details of the invoices by one by one. How to print e-invoice in the GST portal? Enter invoice details, preview and confirmation, validation and generation of GST and JSON file, login to e-invoice portal, print e-invoice. How to modify e-invoice in GST portal? Yeah guys, ఇలా మనకు GSTకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈరోజు నేను మీకు యూట్యూబ్లో పెడుతున్నాను. సో వీటి ద్వారా మీరు చాలా వరకు నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోవచ్చు. అదేవిధంగా మన ఛానల్ ఉన్న కంటెంట్ ప్రతిదీ కూడా మీకు ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే so Tally Lokesh YouTube channel like చేయండి, అదేవిధంగా కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you very much.